నమస్తే. డైరెక్టర్ గీతా కృష్ణ. సో గీతా కృష్ణ గారి గురించి చాలా తక్కువ మాట్లాడతా, ఎందుకంటే కృష్ణ గారు ఎన్ని సినిమాలు తీశాడో, అసలు తెలుగు రాష్ట్రాల్లో ఇతని సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో, ఆ సినిమా ఎన్ని రోజులు ఆడిద్దో, ఎంతమంది అతని సినిమాలు చూస్తారనేది చాలా వరకు ఎవరో తెలియని పరిస్థితి. ఎందుకంటే గీతా కృష్ణ ఇతను ఒక డైరెక్టరు, ఇతను ఉన్నాడు ఇండస్ట్రీలో అని చెప్పి మనందరికీ జస్ట్ ఒక వన్ వీక్ నుంచి మనందరికీ తెలిసింది. ఎందుకంటే గీతాకృష్ణ గారు ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఎస్సీల్ని అతి ఘోరంగా అవమానించడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ కేవలం ఎస్సీల్ని అవమానించినట్టు కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎవరికైతే రాజ్యాంగపరంగా రిజర్వేషన్ కల్పించాడో, సో ఒక కులానికే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సో ఈ గతాన్ని మర్చిపోయి డై డైరెక్టరు కృష్ణ గారు నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. అందరూ గీతాకృష్ణ గీతాకృష్ణ అని చెప్పి గౌరవిస్తున్నారు. సో నేను మటుకి గీతాకృష్ణ అనే పిలుస్తా, గారు అని మటుకి పిలను. ఎందుకంటే అతనికి ఉన్న స్థాయిని, అతనికి ఇస్తున్న రెస్పెక్ట్ని గీతాకృష్ణ గారు కోల్పోవడం జరిగింది. So first of all T D P party నుంచి రాజేష్ మహాసేన గారు గీతాకృష్ణ గారు మాట్లాడిన వీడియోస్ చూసి గీతాకృష్ణ గారు మాట్లాడిన తప్పు అని చెప్పి వెంటనే పత్తిపాడులో టీడీపీ తరఫున రాజేష్ మహాసేన గారు కేసు పెట్టడం జరిగింది. సో కొన్ని సెక్షన్ల కింద గీతాకృష్ణ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎంతో గొప్పగా చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా మాకు రిజర్వేషన్ కల్పించాడు, అంబేద్కర్ వల్ల ఈరోజు మేము బతుకున్నాం, మూడు పూట్ల అన్నం తింటున్నాం, ఏదైనా ఉద్యోగం చేసుకుంటున్నాం, ఒక ఉపాధి దొరికింది అని గొప్పగా చెప్పుకుంటారు ప్రతి ఒక్కరు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ గీతాకృష్ణని ఎటాక్ చేయాలి, గీతాకృష్ణ గారిని పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పాలి, గీతాకృష్ణ రెండోసారి అంబేద్కర్ గారిని అవమానించకుండా అంబేద్కర్ గారిని దేవుళ్ళ పూజించే భక్తుల్ని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడు కాబట్టి ప్రతి ఒక్కరు గీతాకృష్ణకి బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యారు. సో కొన్ని జిల్లాల్లో గీతాకృష్ణ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత గీతాకృష్ణ గారికి ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోండు. కొంతమంది జర్నలిస్టులు గీతాకృష్ణకు ఫోన్ చేసి ఇలా మాట్లాడడం నువ్వు తప్పు కదా, అలా ఎందుకు మాట్లాడు అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తే గీతాకృష్ణ ఒకటన్నాడంట, అరే మీ ఆఫీస్ ఎక్కడో తెలుసు, మీరు ఏం పని చేస్తారో తెలుసు తెలుసు మీరు ఎక్కడుంటో కూడా నాకు అన్నీ తెలుసు, కాబట్టి నాకు ఇంకోసారిగా ఫోన్ చేస్తే మిమ్మల్ని నరుకుతా అన్నాడంట. సో నేను అడుగుతున్నా గీతాకృష్ణ గారిని, నువ్వు ఎంతమందిని నరుగుతావు?
నీకు టాలెంట్ ఉంటే బయటికి రా. నువ్వు ఈ సినిమాలు చేశాను, ఇన్ని రోజులు ఆడిని, సో నాకు గర్వం పెరిగిపోయింది, నా స్థాయి ఇది, నా రేంజ్ ఇది అని చెప్పి నేను అందుకే ఆ కులం వాళ్ళని దూషించాను, నోటు నోటికి వచ్చినట్టు మాట్లాడానని చెప్పి నువ్వు బహిరంగ నిరూపించుకో. లేదంటే మటుకి అటు ఆడ కాదు ఇటు మగ కాదు, సో మధ్యలో తేడాగా నాలుగు గోడల మధ్య దాంకో. ఆల్రెడీ ఇప్పుడు నువ్వు దాంకోనున్నావు, ఇంక నువ్వు బయటికి రాలేవు. సో ప్రజెంట్ నువ్వు కానీ బయటకు వస్తే ఏ ఛానల్కైతే నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చావో ఫస్ట్ ఆ ఛానల్ పగిలిపోద్ది, ఆ తర్వాత నీకు పగులుద్ది. సో నీకు టైము డేట్ చెప్పరు కానీ తొందరలోనే నీకు పగులుద్ది. నువ్వు బయట కనిపిస్తే మటుకి పగిలిపోద్ది. సో నీకు ఏ రోజు బయటకు వస్తావు అనేది ఆ టైమింగ్ డేట్ కూడా నువ్వే నిర్ణయించుకో. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్కరూ జస్ట్ ఎస్సీలైనా ఎస్టీలైనా బీసీలైనా మైనారిటీ ప్రజల్ని ఓట్ల కోసం ఉపయోగించుకుంటున్నారు. సో వీళ్ళు ఏదైనా ధర్నాలు చేసినా వాళ్ళ పక్కన వచ్చి జెండాలు మోయడానికి, జై జై అని చెప్పి వాళ్ళకి జిందాబాదులు కొడటానికి, ఏదైనా ర్యాలీలు చేస్తున్నా ధర్నాలు చేస్తుంటే ప్లకార్డులు పట్టుకోవడానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు మన నాయకులకు కనిపిస్తున్నారు. సో మిగతా సందర్భాల్లో వీళ్ళు ఎవరు కూడా కనిపించరు, వీళ్ళు ఎవరు కూడా అంటరాని వాళ్ళు, వీళ్ళందరూ తక్కువ కులం వాళ్ళు. సో వీళ్ళు ఈ జాతి వాళ్ళు మన దగ్గర రానికూడదని చెప్పి తర్వాత మాట్లాడతారు. ఫస్ట్ మట్టికి ఎవడు మాట్లాడు, వీళ్ళ అవసరం తీరిపోయినాక ఇప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళు నీచమైన కుక్క మన గీతాకృష్ణగాడు. సో గీతాకృష్ణగాడు బలిసిపోయింది, వీడికి బాగా ఎక్కువైపోయిందని చెప్పి మనందరం అనుకోవచ్చు. ఇండస్ట్రీలో ఎవడైనా సరే అంబేద్కర్ గారిని చాలా గౌరవిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో సీఎం కూడా అంబేద్కర్ గారిని ఎంత గౌరవిస్తారో మనందరం చూసాం. తెలంగాణ స్టేట్లో కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు పెట్టి చరిత్రను సృష్టించాడు తెలంగాణ రాష్ట్రంలో. ఆంధ్రాలో జగన్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక పెద్ద స్తూపం పెట్టి విగ్రహాన్ని పెట్టి విజయవాడలో జగన్ గారికి పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లోనే ఘనంగా జగన్ గారి పేరు చెప్పుకుంటారు. అదేవిధంగా అలాంటి అంబేద్కర్ గారిని పూజించే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల్ని గీతాకృష్ణ గారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎవడైనా చూస్తే ఎన్ని రోజులు ఊరుకుంటారు, ఎన్ని రోజులని మౌనంగా ఉంటారు? ఇలాంటి గీతాకృష్ణ గారికి బహిరంగ ఎన్కౌంటర్ కానీ చేయకపోతే, బహిరంగ ఉరి కానీ తీయకపోతే వీడికి ఇంకా బలిసిపోద్ది. వీడిని ఎవడు కూడా ఇంకా ఆపలేడు. ఎందుకంటే నేను ఒకసారి మాట్లాడలేను మాట్లాడాను, సో నన్ను వాళ్ళు ఆ కులం వాళ్ళైనా ఆ జాతి వాళ్ళైనా ఆ అంబేద్కర్ వారసులైనా ఎవరైనా సరే నన్ను ఏం పీకలేకపోయారు. రెండోసారి నేను ఇంకోటి మాట్లాడతా, ఏం బీగుతారు, ఎవడు చెప్పుకుంటాడు, నా జోలికి రాలేరు వీళ్ళని చెప్పి ఈ గీతాకృష్ణ లాంటి నీచమైన కుక్కలు మొరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి నీచమైన కుక్కలకి బుద్ధి చెప్పాల. బుద్ధి చెప్పాలంటే మనందరం ఏదో కత్తులతో నరకాలి, వీడిని వేటకోడలతో బలియాలి, అమ్మవారి విగ్రహాల దగ్గర నరకాలని చెప్పి అలాంటి సిద్ధాంతాలు పెట్టుకోకూడదు. చట్టపరంగా సో కోర్టులు మనందరూ చట్టాలను కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి చట్టపరంగా వీడి మీద యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటే మటుకి వీడికి అటు ఇటు కాకుండా ఒక సినిమా రేంజ్లో పగిలిపోవాలి. పగిలిపోతేనే రెండోసారి వీడు ఏ ఛానల్ కూడా ఇలాంటి వలగరగా మాట్లాడు. ఇంకోటి కూడా తెలిసింది, వీడు డైరెక్టర్ అని చెప్పి వీడు గొప్పలు చెప్పుకుంటాడు. అదేవిధంగా వీడు ఏ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ ఇస్తాడు ఆ ఛానల్ వాళ్ళని వీడు అడుగుతాడంట, నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, నేను ఒక పది నిమిషాలు మీ ఛానల్లో కూర్చొని మాట్లాడతాను, నాకు ఒక రెండు వేలు ఇవ్వండి, మీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తాను, దయచేసి నన్ను ఛానల్లో ఇంటర్వ్యూలు పిలవండి, నేను మీకు ఐదు వందలు ఇస్తానని చెప్పి కొంతమంది ఛానల్స్ వీడు అడుక్కుంటాడు. కొంతమంది అంటే వాళ్ళ ఛానల్ పబ్లిసిటీ కోసం ఇలాంటి నీచమైన కుక్కల్ని పిలిచి గంటల గంటలు కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు తీసుకుంటూ ఉంటారు. సో ఆ ఇంటర్వ్యూ ఎవడైతే తీసుకున్నాడో ఆ యాంకర్ గడు కూడా పగలాల. ఎందుకంటే వాడు అలా నీచంగా మాట్లాడుతున్నప్పుడు ఆ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు వాటిని ఎడిటింగ్ చేసి <clears throat> వేరే వేరే విధంగా ఆ వీడియోని రిలీజ్ చేస్తే బాగుండేది. డైరెక్టర్ కూడా గీతాకృష్ణ గారు మాట్లాడిన వీడియోని ఆంతుని పెట్టడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు నాకే కాదు, తెలుగు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా గీతాకృష్ణ గారు ఒక ఇండస్ట్రీలో ఉంటూ చెడబుట్టిన కుక్కలాగా తయారయ్యి నోటికొచ్చినట్టు ఇలా మాట్లాడతాడని చెప్పి ఎవరు కూడా కళ్ళ కూడా ఊహించలే. సో ఏదేమైనా సరే గీతాకృష్ణ గారు వాడు మాట్లాడిన మాటల్ని సమర్థించుకొని తప్పు అయిపోయింది, క్షమించండి, రెండోసారి ఇలా మాట్లాడను, బుద్ధి గడ్డి తిని గతి లేక ఆ కులం పేరు చెప్పుకొని నేను బతుకుతున్నాను, ఆ కులం దూషించి ఈ ఛానల్ ఇంటర్వ్యూ వల్ల నాకు వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు తీసుకొని నేను మూడు పూటలు అన్నం తింటున్నానని చెప్పి వాడు బతుకుతున్నాడు. సరే బతకని, బతికినప్పుడు అవతల అవమానించకూడదు కదా. మనకు నోరు ఉంది, కాలు ఉంది, చేతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏదైనా పని చేసుకొని బతకాలి. లేదంటే అవతల అనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఒక మాట అని మాట్లాడాలి, ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని ఇచ్చి మాట్లాడాలి. సో ఈరోజు మన దగ్గర వీడి దగ్గర ఎటువంటి లక్షణాలు లేకుండా ఈరోజు మాట్లాడడం అనేది చాలా తప్పు. ఈరోజు గీతాకృష్ణ గారికి పంజాగుట్టలో కనపడ్డా, ఆ సినిమా ఇండస్ట్రీ పరిసర ప్రాంతాలు ఎక్కడ కనపడ్డా సరే పూర్తి స్థాయిలో గీతాకృష్ణ గారికి బుద్ధి చెప్పండి. Thank you.